Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అందుతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా T G P S C group two group త్రీకి యూజ్ అయ్యేటువంటి టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. దీని ద్వారా మీకు ఫోర్ పేపర్స్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే అందించబడతాయి. ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా టెస్ట్లు అయితే అప్లోడ్ చేశాం. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా మీకు ఆ టెస్ట్ సిరీస్ ఉంటుంది. అదేవిధంగా గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్కి సంబంధించిన వీడియో కోర్స్ కూడా జస్ట్ వన్ నైంటీ నైన్కి అందిస్తున్నాం. అండ్ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి పది గ్రాండ్ టెస్ట్ అనేది ఇప్పుడు వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. సో దీంతో పాటుగా మీకు ఉద్యమ చరిత్రకు సంబంధించిన ఫుల్ వీడియో కోర్స్ కోర్స్ కావచ్చు అండ్ టాపర్స్ యొక్క హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా అందించడం జరుగుతుంది. అండ్ రీజనింగ్ సంబంధించినటువంటి full course with test series అనేది నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇంకా తెలంగాణ కల్చర్కి సంబంధించినటువంటి grand test top hundred bits సంబంధించి కూడా జస్ట్ థర్టీ రూపీస్కి అందిస్తున్నాం. ఇంక ఇదే కాకుండా ఎస్ఐ కానిస్టేబుల్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్సు మీకు వన్ నైంటీ నైన్ రూపీస్కి ఉంది. అండ్ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్సు కూడా టూ టూ ఫార్టీ నైన్ రూపీస్కి అయితే ఉంది. ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్టయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి వీఆర్ఓలకు పరీక్ష అంటూ మనం సాక్షి న్యూస్ పేపర్లో వీఆర్ఓకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే ఇక్కడ చూడవచ్చు. పరీక్ష ద్వారా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాలకు ఒక్కో ఉద్యోగిని నియమించే యోచన. గతంలో వీఆర్ఓలు వీఆర్ఏలుగా పనిచేసిన వారికి అవకాశం, ఇంటర్ లేదా డిగ్రీ కనీస విద్యా అర్హతగా నిర్ధారణ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించాలనే యోచనలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం గ్రామాల్లో నియమించబోయే కొత్త సిబ్బందికి పరీక్ష పెట్టాలని భావిస్తుంది. సో గ్రామ రెవెన్యూ అధికారులు వీఆర్ఓ కావచ్చు, గ్రామ రెవెన్యూ సహాయకులు వీఆర్ఏలుగా పనిచేసిన వారికి ఈ వ్యవస్థలో భాగం కల్పించనున్నట్టు తెలుస్తుంది. అయితే దాదాపుగా ఇరవై మూడు వేల మందికి పైగా పాత రెవెన్యూ సిబ్బందిని గత ప్రభుత్వం తొలగించిన నేపథ్యంలో వారిని ఏ మేరకు సర్దుబాటు చేయాలన్న దానిపై ప్రస్తుతం ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. సో వీఆర్ఓలు కావచ్చు, వీఆర్ఏలుగా పనిచేసిన వారికి ఈ గ్రామ రెవెన్యూ వ్యవస్థలో ప్రాతినిధ్యం కల్పించడం ఖాయమని, పరీక్ష పెట్టిన తర్వాతే మెరిట్ ప్రాతిపదికన వారిని తీసుకోవాలని ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నట్లు సమాచారం అని చెప్పేసి ఇచ్చారు. అంటే ఇది మనకు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని కాదు కానీ సో ఒక సమాచారం అని చెప్పేసి చెప్తున్నారు. అయితే వీఆర్ఓలు వీఆర్ఏలుగా పనిచేసిన వారిలో ఇంటర్ లేదా డిగ్రీ అర్హత ఉన్న వారిని ఈ పరీక్ష రాసేందుకు ఎంపిక చేయాలని, పరీక్షలో ఉత్తీర్ణులైన వారికి కొత్త వ్యవస్థలో స్థానం కల్పించాలని ప్రాథమికంగా ప్రభుత్వం నిర్ణయించింది. సో కొత్త ఏదైతే మనకు ఆర్ఓఆర్ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత ఈ పరీక్ష పరీక్ష నిర్వహించి రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాలకు ఒకరి చొప్పున రెవెన్యూ ప్రతినిధులను ఎంపిక చేయనున్నట్లు సమాచారం. కనీస విద్యా అర్హతను నిర్ధారించే క్రమంలో వీఆర్ఓలు కావచ్చు, వీఆర్ఏలుగా పనిచేసిన వారికి దాదాపు పదిహేను వేల మందికి పైగా పరీక్ష రాసేటువంటి పరీక్ష రాసేందుకు అర్హత సాధిస్తారని, వీరిలో పరీక్షలో ఉత్తీర్ణులైన వారికి అవకాశం కల్పించగా మిగిలినటువంటి పోస్టులను కొత్త నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేసే యోచనలో రెవెన్యూ వర్గా సారీ భర్తీ చేసే యోచనలో ఉన్నట్టుగా రెవెన్యూ వర్గాలు వర్గాల్లో చర్చ జరుగుతున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో మనకి ఇప్పుడు మనకు కొత్త చట్టం రెవెన్యూ చట్టం అయితే రాబోతుంది. అది వచ్చిన తర్వాత దీనిపైన మనకు ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. సో మళ్ళీ వీఆర్ఓ వ్యవస్థ రాబోతుందా అనేటువంటిది అయితే కనబడుతుంది. చూద్దాం, అది వచ్చిన తర్వాత మనకు దీనిపైన క్లారిటీ అనేటువంటిది వస్తుంది. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే RTC లో త్వరలో మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాల భర్తీ అని చెప్పేసి ఇక్కడ ఆర్టీసీ ఉద్యోగాలకు సంబంధించిన ఒక అప్డేట్ కూడా మనం దిశ న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. Five years action plan ready చేసాం, కొత్త బస్సులు కొంటున్నాం, కార్మికుల సంక్షేమంపై స్పెషల్ ఫోకస్, మంత్రి పొన్నం ప్రభాకర్, ఎండి సజ్జనార్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే త్వరలో RTC లో మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాలను భర్తీ చేయబోతున్నట్లు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ఎండి సజ్జనార్ తెలిపారు. బాగ్లింగంపల్లిలో ఉన్నటువంటి ఆర్టీసీ కళాభవన్లో శనివారం ఆర్టీసీ ఉద్యోగులకు ప్రగతి చక్ర అవార్డులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మనకి ప్రకటన చేయడం జరిగింది. గత వన్ మంత్ నుంచి మనం చూస్తున్నాం ఈ RTC లో ఉద్యోగాల భర్తీకి సంబంధించిన అప్డేట్స్ను పేపర్లో అయితే వస్తున్నాయి. మరి వీటిని ఎప్పుడు భర్తీ చేస్తారు, వీటి యొక్క విధి విధానాలు ఏంటి, వీటిలో ఏ రకమైనటువంటి పోస్టులు ఉన్నాయి, వీటిని ఏ బోర్డు ద్వారా భర్తీ చేస్తారనేటువంటి క్లారిటీ ఇన్ఫర్మేషన్ మనకి ఇప్పటివరకు అయితే ప్రభుత్వం ఇవ్వలేదు. సో ఎప్పుడు కానీ త్వరలో త్వరలో అని చెప్పేసి చెప్తున్నారు. మరి ఇది ఎప్పుడు భర్తీ చేస్తారో చూడాలి. మొత్తం మూడు వేల ముప్పై ఐదు ఖాళీలు ఉన్నట్లయితే తెలుస్తుంది. బట్ వీటిని మనకు జాబ్ క్యాలెండర్లో కూడా మెన్షన్ చేయలేదు. సో స్పెషల్గా మళ్ళీ వేరే బోర్డు ద్వారా దీన్ని అయినా భర్తీ చేస్తారు కావచ్చు. కాకపోతే దీనిపైన ఇప్పటివరకు మనకు క్లారిటీ అయితే లేదు. న్యూస్ పేపర్లో వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే అది. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే పదకొండు వందల ముప్పై సిఐఎస్ఎఫ్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే నిరుద్యోగులకు Central Industries Security Force good news చెప్పింది. ఈ మేరకు పదకొండు వందల ముప్పై కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి ఆ సంస్థ శనివారం నోటిఫికేషన్ విడుదల చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. అయితే వీటికి సంబంధించి నెల ముప్పై ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు మీరు ఆన్లైన్లో అయితే దరఖాస్తు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. వీటికి సంబంధించి ఇక్కడ మనకు ఇంటర్మీడియట్ పూర్తి చేసిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మనకు ఏజ్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ డేట్ ఇచ్చారు. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు మధ్య పుట్టిన వారై ఉండాలని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. వీటికి సంబంధించి ఇక్కడ మనకు పీఈటీ టెస్టులు కావచ్చు, అదేవిధంగా సర్టిఫికేట్ వెరి పరిశీలన కావచ్చు, అదేవిధంగా పిఎస్టీ అండ్ రాత పరీక్షల ఉత్తీర్ణత ఆధారంగా అభ్యర్థుల యొక్క ఎంపిక ప్రక్రియ ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో ట్వంటీ వన్ థౌసండ్ నుంచి సిక్స్టీ నైన్ థౌసండ్ వరకు శాలరీ ఉంటుంది. సో చాలా మంచి శాలరీ. అండ్ అదేవిధంగా ఇవి పర్మనెంట్ ఉద్యోగాలు కనుక ఎవరికైనా ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే వీటికి మీరు అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ మీరు చూసినట్లయితే మనకు ప్రపంచ భూగోళ శాస్త్రానికి సంబంధించిన ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇండియన్ హిస్టరీకి సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు ఉన్నాయి. అండ్ దాంతోపాటు ఇక్కడ కొన్ని నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ కరెంట్ అఫైర్స్ కూడా ఉన్నాయి. అండ్ సాక్షి ప్లేస్లో కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించిన ఒక ఆర్టికల్ ఉంది. అదేవిధంగా వాటిపైన మనకు సోషల్ టీచింగ్ మెథడ్కి సంబంధించినటువంటి ప్రీవియస్ ప్రశ్నలపైన ఒక ఆర్టికల్ అయితే ఉంది. అండ్ వెలుగు సక్సెస్లో కనుక చూసినట్లయితే మనకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దేశంలో బ్యాంకుల యొక్క నిర్మాణం ఎట్లా జరిగింది, అదేవిధంగా శీతోష్ణ స్థితి మార్పు అంటూ ఇక్కడ ఒక బిట్ బ్యాంక్ ఇచ్చారు. సో వీటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. వాటితో పాటుగా మనకు నమస్తే తెలంగాణలో కూడా చాలా మంచి ఆర్టికల్స్ వస్తుంటాయి, ఒకసారి చూడండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి ఒకటే వీడియోలో అంది ఒకటే వీడియోలో అందిస్తున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. సో నేనైతే ఈ వీడియోకి టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను కనుక ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఎన్ కన్వెన్షన్ నేలమట్టం అంటే ఇక్కడ చూడవచ్చు. తమ్మడి కుంటలో సినీ నటుడు నాగార్జునకు చెందినటువంటి కట్టడంపై హైడ్రా చర్యలు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇప్పుడు మనకు గత వన్ వీక్ నుంచి ఈ హైడ్రా అనేటువంటిది ఎక్కువగా వార్తల్లో నిలుస్తుంది, ఇంపార్టెంట్. దీనికి సంబంధించి మనకు క్వశ్చన్ అడగవచ్చు, ఇదంతా మనకు అవసరం లేదు. అసలు హైడ్రా ఏంటిదని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ ఒకసారి మనం చూసినట్లయితే మాదాపూర్లో ఉన్నటువంటి సినీ నటుడు అక్కినేని నాగార్జునకు చెందినటువంటి ఎన్ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్ను HYDRA, Hyderabad disaster management and estate protection agency, ఈ అబ్రివేషన్ అడగవచ్చు, గుర్తుంచుకోండి. సో అధికారులు శనివారం దీన్ని నేలమట్టం చేయడం జరిగిందనమాట. సో ప్రభుత్వం దీన్ని రీసెంట్గా ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని యాక్చువల్లీ ఇది ఏంటంటే మనకు జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు ఉంటాయి కదా, అదేవిధంగా చెరువులు కావచ్చు, ఈ నాలాలు ఏదైనా అక్రమాలకు గురి అయితే వాటిని దాని నుంచి కాపాడడం కోసం ప్రభుత్వం నూతనంగా ఏర్పాటు చేసిందే మనకు ఈ హైడ్రా. హైడ్రా యొక్క ఫుల్ ఫామ్ గుర్తుంచుకోండి, Hyderabad disaster management and estates estate protection agency అని చెప్పేసి గుర్తుంచుకోండి. దీనికి సంబంధించి మనకు దీని యొక్క కమిషనర్ కూడా మనకు ఎక్కువ వార్తల్లో ఉంటున్నాడు, రంగనాథన్ అని చెప్పేసి దానికి మొట్టమొదటి కమిషనర్ను మనకు ప్రభుత్వం నియమించడం జరిగింది. సో ఆ పేరు కూడా మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఊపిరితిత్తుల క్యాన్సర్కు టీకా రెడీ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ప్రపంచవ్యాప్తంగా మరణాలకు ప్రధాన కారణం అవుతున్నటువంటి వ్యాధుల్లో క్యాన్సర్ కీలకంగా మారింది. అయితే వీటికి సంబంధించి ఊపిరితిత్తుల క్యాన్సర్కి సంబంధించి లక్షలాది మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ప్రతి ఏటా వన్ పాయింట్ ఎయిట్ బిలియన్ల మంది ఈ వ్యాధితో చనిపోతున్నారు. సో ఈ క్రమంలో ప్రపంచంలోనే మనకు తొలిసారిగా ఈ ఊపిరితిత్తుల క్యాన్సర్కు సంబంధించి బ్రిటన్ పరిశోధకుల బృందం టీకాను రూపొందించిందట. ఏ దేశం అని చెప్పేసి అడుగుతారు, బ్రిటన్ అని గుర్తుంచుకోండి. సో దాని పేరు వచ్చేసి ఇక్కడ వచ్చిన B N B N T one one six పేరిట తయారు చేసినటువంటి టీకాను యూకేకి చెందినటువంటి ఒక ఊపిరితిత్తుల క్యాన్సర్ రోగికి ప్రయోగించారంట. సో కోటి ఆశలతో ఈ టీకా పనితీరును పరిశీలిస్తున్నారంట. సో ఒకవేళ ఇది కనుక విజయవంతమైతే సో వేలాది మంది ప్రాణాలు కాపాడమే కాపాడేందుకు అవకాశం ఉంటుందని చెప్పి చెప్తున్నారు. సో ఇది గుర్తుంచుకోండి, ఏ దేశానికి సంబంధించి బ్రిటన్కి సంబంధించిన పరిశోధకులు మొట్టమొదటిసారిగా ప్రపంచంలో ఊపిరితిత్తులకు సంబంధించిన టీకాను అయితే తీసుకెళ్ళబోతున్నారు. అది వచ్చి సో ఇక నెక్స్ట్ కరెంట్ అఫేర్ కనుక చూసినట్లయితే పిఎంఏవైఏ వినియోగంలో రాష్ట్రం తొమ్మిదవ స్థానం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది వచ్చేసి మనకి ఇది ఏంటంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ అనే పథకం ఉంది కదా, దానిలో మన తెలంగాణ రాష్ట్రం తొమ్మిదవ స్థానంలో ఉందని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే పేద ప్రజల ఇండ్ల నిర్మాణం విషయంలో గత ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ అయింది. కనీసం కేంద్ర ప్రభుత్వం నిధులు వినియోగించుకోవడంలో కూడా తీవ్ర నిర్లక్ష్యం వహించిందంటే ఇచ్చారు. వెరసి పేద ప్రజలకు ఇండ్లు అనేది అందని ద్రాక్షగానే మారిందని సో మారిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇదంతా మనకు అవసరం లేదు కానీ సో ఈ స్కీమ్ ఎప్పుడు తీసుకొచ్చారు అనేది మీరు కింద కామెంట్ చేయండి. అయితే దీన్ని యొక్క నిధులు వినియోగించుకోవడంలో మనకు ఫస్ట్ ప్లేస్లో ఉన్నటువంటి రాష్ట్రాలు ఏంటి అనేది ఇక్కడ చూసినట్లయితే ఉత్తరప్రదేశ్ ఫస్ట్ ప్లేస్లో ఉందట, తర్వాత గుజరాత్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్. సో ఫస్ట్ ఫోర్ ప్లేస్లో గుర్తుంచుకోండి. మన తెలంగాణ యొక్క పొజిషన్ వచ్చేసి తొమ్మిదో స్థానంలో ఉంది. మనకి ఇది అర్బన్లో ఉంది, అదేవిధంగా అదేవిధంగా రూరల్లో ఉంది. అంటే ఇదే పేరుతో ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ఇక్కడ ఇది అర్బన్, అదేవిధంగా ఇక్కడ మనకు రూరల్ అని చెప్పేసి కూడా ఉంటుంది. ఈ రెండు స్కీమ్స్ ఎప్పుడు తీసుకొచ్చారు అనేది కింద కామెంట్ చేయండి. రీసెంట్గా వాటికి సంబంధించి మనకు కేంద్ర ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకుంది. మనం ఫోర్ డేస్ బ్యాక్ ఒక అప్డేట్ కూడా చూసాం. దీనికి సంబంధించి మనకు బడ్జెట్లో కూడా నిధులు కేటాయించారు. చాలా చాలా ఇంపార్టెంట్ స్కీమ్. ఈసారి ఈ స్కీమ్పై మన క్వశ్చన్ అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చు. జాగ్రత్తగా చదివేయడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ చూసినట్లయితే ఫిబ్రవరి వరకు ఐఎస్ఎస్లోనే సునీత విలియమ్స్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో జూన్ నుంచి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉంటున్నటువంటి భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్ వచ్చే ఏడాది ఫిబ్రవరి వరకు అక్కడనే కొనసాగుతారు. ఆమెతో పాటు మరో వ్యోమగామి బుచ్ will more తిరుగు ప్రయాణంపై అమెరికా అంతరిక్ష సంస్థ నాసా శనివారం ఒక నిర్ణయానికి వచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. స్పేస్ ఎక్స్కి చెందినటువంటి క్రూ డ్రాగన్ వ్యోమనౌకలో వారు పుడమికి తిరిగి వస్తారని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. యాక్చువల్లీ వీళ్ళు స్టార్ లైనర్ అనేటువంటి వ్యోమనౌకలో సునీత వచ్చి విల్మోర్ ఐఎస్ఎస్కి అయితే వెళ్ళిన సంగతి తెలిసిందే అంటూ ఇక్కడ మనకైతే ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు చూసినట్లయితే గబ్బర్ అల్విదా అంటూ చూడవచ్చు. క్రికెట్కు ధావన్ వీడ్కోల్ అని చెప్పేసి ఇక్కడ మనం ఒక అప్డేట్ చూడవచ్చు. సో మనకు శిఖర్ ధావన్ అనేటువంటి ప్లేయర్ క్రికెట్కు ఇక్కడ వీడ్కోలు పలకడం జరిగింది. అడుగుతూ డైరెక్ట్గా ఇటీవల పదవి విరమణ చేసినటువంటి శిఖర్ ధావన్ ఏ క్రీడతో సంబంధం కలిగి ఉన్నాడని చెప్పేసి అడగవచ్చు. క్రికెట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈ రకంగా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇతనికి సంబంధించి మొత్తం ఇప్పటివరకు ఎన్ని ఇన్నింగ్స్లు ఆడాడు, ఎన్ని పరుగులు చేస్తాడు, ఎంత సగటు అని చెప్పేసి ఇవన్నీ ఇచ్చారు. సో ఇవన్నీ అడగకపోవచ్చు. సో ప్లేయర్ పేరు మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అండ్ ఏ క్రీడతో సంబంధం కలిగి ఉన్నాడు అనేది కూడా ఇంపార్టెంట్. కానీ నెక్స్ట్ చూసినట్లయితే విదేశాలకు వెళ్ళే విద్యార్థుల్లో ముప్పై ఏడు శాతం నాలుగు రాష్ట్రాల వారే అని చెప్పేసి ఇక్కడ ఒక నివేదిక అయితే రావడం జరిగింది. తెలుగు విద్యార్థులు పన్నెండు పాయింట్ ఐదు శాతం, ఎక్కువ మంది ప్రాధాన్యం అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా, బ్రిటన్కే. సో ఇండియన్ స్టూడెంట్ మొబిలిటీ నివేదిక వెల్లడి అంటే ఇక్కడ చూడవచ్చు. సో మన భారతదేశం నుంచి ఇతర దేశాలకు వెళ్తున్నటువంటి దేశాలను కనుక చూసుకుంటే ఫస్ట్ ప్లేస్లో అమెరికా, తర్వాత కెనడా, తర్వాత ఆస్ట్రేలియా, బ్రిటన్ ఉంది. సో ఎక్కువగా ఒక నాలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి స్టూడెంట్సే ఎక్కువ వెళ్తున్నారట. సో దాంట్లో మనం వారికి సంబంధించినటువంటి ఒకసారి చూద్దాం, ఎవరు ఏ రాష్ట్రం నుంచి ఎక్కువ వెళ్తున్నారు అనేది కూడా ఇక్కడ మనకు ఒక టేబుల్ రూపంలో ఇచ్చారు. సో ఇక్కడ చూసినట్లయితే అమెరికాకు ఫస్ట్ ఎక్కువ వెళ్తున్న దేశాలు అమెరికా, తర్వాత కెనడా, తర్వాత ఆస్ట్రేలియా, తర్వాత బ్రిటన్. అండ్ పంజాబ్ నుంచి ఎక్కువ మంది వెళ్తున్నారంట పన్నెండు పాయింట్ ఐదు శాతం, మహారాష్ట్ర నుంచి కూడా పన్నెండు పాయింట్ ఐదు శాతం, తెలంగాణ నుంచి కూడా పన్నెండు. అంటే మనది కూడా ఓవరాల్గా మూడు ఫస్ట్ ప్లేస్లో ఉన్నట్లు ఇక్కడ గుర్తుంచుకుని తర్వాత మనకు Gujarat eight, Tamil Nadu eight percentage members ఇక్కడ నుంచి అంటే మన భారతదేశం నుంచి ఇతర దేశాలకు వెళ్తున్నారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. జనరల్గా మనకు రెండు వేల పంతొమ్మిదిలో పది లక్షల మంది వెళ్ళారంటే రెండు వేల ఇరవై రెండులో పదకొండు లక్షల మంది. సో రెండు వేల ఇరవై ఐదులో ఇది పదిహేను లక్షలకు చేరేటువంటి అవకాశం ఉన్నట్లుగా ఈ నివేదిక అయితే తెలుపుతుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్ గ్యారంటీ అంటే ఇక్కడ చూడవచ్చు. సో వేతనంలో యాభై శాతం వచ్చేలా కొత్తగా మనకు ఈ యూపీఎస్ అనేటువంటి పెన్షన్ స్కీమ్ రావడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్, అంటే అడగడానికి ఛాన్స్ ఉంటుంది. కనీసం పాతికేళ్ల సర్వీస్ ఉంటే వర్తింపు, మిగిలిన వారికి సర్వీస్ని బట్టి. సో ఎన్పిఎస్లోని ఇరవై మూడు లక్షల మందికి దీని ద్వారా ప్రయోజనం ఉంటుందంట. సో కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో దీనికి సంబంధించి ఎట్లా అర్హత ఇది గుర్తుంచుకోండి. యాభై శాతం వీళ్ళకు పెన్షన్ వచ్చే విధంగా మనకు ఈ యూపీఎస్ స్కీమ్ అనేటువంటిది ఉండబోతుంది. ఇక్కడ ఒకసారి దీనికి సంబంధించి చూసినట్లయితే సో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వం తీపి కబురు అందించింది. సో భాగస్వామ్య పెన్షన్ పథకం స్థానంలో మనకు ఈ కొత్తగా యూనిఫైడ్ పెన్షన్ పథకం అమలు చేయాలని చెప్పేసి నిర్ణయించింది అనమాట. సో ఇక్కడ యూపీఎస్ అంటే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అని గుర్తుంచుకొని ఇక్కడ చూసిన దీనివల్ల ఇరవై ఐదేళ్ల సర్వీసు పూర్తి చేసుకున్నటువంటి ఉద్యోగులకు వేతనంలో యాభై శాతం పెన్షన్ వస్తుంది. సో ఇది మనకి ఎగ్జామ్లో అడగవచ్చు, గుర్తుంచుకుని ఎన్ని సంవత్సరాలకు ఎంత వస్తుందని చెప్పేసి. అండ్ కనీసం పెన్షన్ రావాలంటే పదేళ్ల సర్వీస్ అనేది పూర్తి చేసి ఉండాలి. ఈ రెండు పాయింట్స్ గుర్తుంచుకోండి. ఇది మనకు రెండు వేల రెండు వేల నాలుగు ఏప్రిల్ ఒకటి తర్వాత సర్వీస్లో చేరిన ఉద్యోగులకు వర్తిస్తుందని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇంపార్టెంట్, ఇది మనకి ఇటీవల ఎక్కువ వార్తల్లో ఉంటుంది కనుక గుర్తుంచుకోండి, నేరుగా అడగవచ్చు. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే హైబ్రిడ్ రాకెట్ రూమీ వన్ ప్రయోగం విజయవంతం అంటూ జరగవచ్చు. మనం నిన్న కూడా దీనికి సంబంధించి అయితే చూసాం. పునర్వినియోగ హైబ్రిడ్ రాకెట్ ప్రయోగం విజయవంతమైందంట. సో చెన్నైకి సంబంధించినటువంటి మనకి ఏదైతే ఈసీఆర్లో ఉన్నటువంటి తిరు తిరువిడందై తీర గ్రామం నుంచి దీన్ని స్పేస్ జోన్ ఇండియా అదేవిధంగా మార్టిన్ గ్రూప్ సంస్థలు తయారు చేసి తయారు చేసిన విషయం మనకు తెలిసిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇది రూమీ వన్ రాకెట్ను అంతరిక్షంలోకి శనివారం మనకు ఏడు గంటల రెండు నిమిషాలకు ఈ మొబైల్ కంటైనర్ లాంచ్ ప్యాడ్ నుంచి విజయవంతంగా నింగిలోకి ప్రయోగించారంట. సో ఇది ఇది దీనిలో మనం చూసినట్లయితే మూడు క్యూబ్ ఉపగ్రహాలు, దానికంటే తక్కువ బరువుతో కూడినటువంటి యాభై పీకో ఉపగ్రహాలు ఉన్నట్లుగా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. వాతావరణ పరిస్థితులు కావచ్చు, cosmic radiation and U V radiation, గాలిలో నాణ్యత తదితర వివరాలను ఇది సేకరిస్తుందంట, గుర్తుంచుకోండి. ఇది మొట్టమొదటి పునర్వినియోగక హైబ్రిడ్ రాకెట్గా చెప్తున్నారు. దీన్ని తయారు చేసిన సంస్థ పేరు గుర్తుంచుకోండి అండ్ దీని యొక్క ఉపయోగం కూడా గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వీడియో న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. అండ్ అదేవిధంగా మన యాప్ డౌన్లోడ్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైస్కే చాలా మంచి కోర్స్ అయితే అందించడం జరుగుతుంది. గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించిన ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది కూడా ఉంది. ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.